ఏం లేదు, మా కాల్లో పాస్టర్ గారు ఉన్నారు, మీకు ఫోన్ చేయమంటే చేశాను.
హలో.
హలో,
ఆ పాస్టర్ గారు ప్రైజ్ లాడండి.
వెళ్ళాడండి.
అయ్యా అయ్యా, బాగున్నారా? ఎక్కడా సార్? నే- ఆ, అయ్యా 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 నేను పాస్టర్ అండి.
అదే చెప్పండి.
ఎందుకంటే మన రంజిత్ తోపు గారు ఉన్నారు కదా, ఏంటంటే కొంతమంది పాస్టర్కి మనం సన్మానం చేయాలి, కొంచెం దేవుళ్ళలోకి నడిపిస్తున్నారు కాబట్టి చాలా మందిని ఆ, వాళ్ళని మనం గుర్తించాలి, వాళ్ళకి మనం సన్మానం చేయాలని చెప్పేసి ఆ, మేము అనుకున్నాం మా ఫెలోషిప్ వాళ్ళంతా.
ఎవరు ఎవరు మాట్లాడేవారు?
అయ్యా నా పేరు దానియల్ అండి, నేను పాస్టర్ సార్.
పెనమలూరులోనా?
అయ్యా
పెనమలూరా?
ఆ, నేను పాస్టర్ అండి, నా పేరు దానియల్.
ఏ ఊరండి అంటున్నా?
మాది బెంగళూరు సార్, దేవనహಳ್ಳಿ.
బెంగళూరా? చెప్పండి
ఆ, మాది ఆంధ్రానే, విజయవాడ. ఇక నేను బెంగళూరులో సెటిల్ అయ్యాను. మొన్న బెంగళూరు సభ పెట్టారు కదా మన రంజిత్ ఉప్పరయ్య గారు, నేనే పెట్ ఆ, నేనే పెట్టించాను.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆ, అయితే ఏం లేదు అయ్య గారు, మన వాళ్ళు కొంతమందికి పాస్టర్లకి సన్మానం చేయాలి, ఒక వన్ ల్యాక్ అన్న వాళ్ళకి ఆ, అమౌంట్ ఇచ్చి వాళ్ళని కొంచెం ప్రోత్సహించాలి అని చెప్పి పాస్టర్ అయ్య గారు ఒకసారి అనుకున్నారు. అనుకొని ఎవరైతే మంచిగా సేవ చేస్తున్నారో వాళ్ళని గుర్తిద్దామనే ఆలోచనతో ఉన్నాం అయ్య గారు. బా- బాగా వాక్యం తెలిసి గుర్తిస్తే సన్మానించి వన్ ల్యాక్ అమౌంట్ ఇచ్చి ప్రోత్సహిద్దామన్న అన్నారు అయ్యగారు.
అదే
సరే అయ్యగారు అని చెప్పేసి అన్నాను. ఆయన ఏంటంటే నాకు పని అప్పచెప్పారు. పాస్టర్ గారు మీరైతే బాగా చేస్తారు, ఎవరైతే మంచి పాస్టర్లు ఉన్నారో వాళ్ళని వెతకండి, వెతికి ఒక సభ ఏర్పాటు చేద్దాం అని అన్నారు అనమాట.
అదే
అయ్యా మన చర్చ ఎక్కడండి?
ఉయ్యూరు
అయ్యా
ఉయ్యూరు ఉయ్యూరు
ఉయ్యూరా? Okay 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 okay, Vijayawada దగ్గరే కదా.
అవును.
ఉమ్, అయ్యా మీ మా- మీ పేరేంటి అయ్యగారు?
వరప్రసాద్ అండి.
అయ్యా
వరప్రసాద్
హరిప్రసాద్ గారు. ఆహా ఆహా.
వరప్రసాద్.
ఏం సార్ మీకు ఆరోగ్యం బాగదా? కొంచెం స్లో వస్తుంది వాయిస్.
సిగ్నల్ సరిగా లేదండి, చెప్పండి.
ఆ, ఆ, ఆ. అదేనయ్యా, అదే దీని విషయమై మేము ఒక బ- సభ ఏర్పాటు చేద్దామనే ఆలోచనతో ఉన్నాం అయ్య గారు. మీకు వీలవుద్ది అంటే మేము ఫోన్ చేసి సన్మానం రోజు చెప్తాం.
అదేలేండి.
ఆ, మీకు వీలవుతుందా అయ్యా?
సరే చెప్ప మాట్లాడదామండి.
ఆ, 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 ఆ. అయ్యా ఎక్కడ మ- మన చర్చ ఎక్కడ అన్నారు?
ఉయ్యూరు ఉయ్యూరు.
ఉయ్యూరులో చర్చ? ఆహా, అయ్యగారు అయ్యగారు చాలా చాలా సంతోషం అయ్యా. ఇప్పుడు నాకు ఒక్కోసారి చిన్న చిన్న డౌట్లు వస్తుంటాయి. అంటే ఇప్పుడు ఇర్మియా గ్రంథంలో ఒకటి ఉంటుంది అనమాట, పద్దెనిమిది, ఒకసారి మీకు చూస్తే పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు అయ్యగారు. యెహోవా ఏం చేస్తారంటే ఇస్రాయేల్ మీద కోపంతో అక్కడి నుంచి ఐగుప్తు తెచ్చి ఐగుప్తు దేశం నుంచి విడిపించిన తర్వాత
అదే అదే బయట ఉన్నానన్నా, వేరే పనిలో ఉన్నాను, తర్వాత మాట్లాడు.
ఆ చిన్న విషయమే, చిన్న విషయమే సార్, చిన్న విషయమే.
తర్వాత చేద్దాంలేండి, తర్వాత మాట్లాడదాం.
ఆ ఒక్క నిమిషం, ఎక్కువ ఎక్కువ మాట్లాడిచ్చాను సార్ మిమ్మల్ని.
కాదులేండి, ఇప్పుడు వేరే పనిలో బిజీగా ఉన్నాను సార్.
ఆ పర్లేదు సార్, వాకింగ్ కానీ బిజీ ఏముంటుందండి మనకి, వాకింగే కదా. అయ్యగారు అయ్యగారు అయ్యా అయ్యా పోయారా అయ్యా?
Jump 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 jump
చూసారా ప్రజలారా, మరి చెయ్యి. అమ్మా, సన్మానానికి టైం ఉంటుంది కానీ వాక్యం చెప్పడానికి టైం లేదు. ఏం చెప్పాలా, ఎలా బ్రతకాలి? రోజుకో కొన్నే గొర్రెనైనా బలి చేయకపోతే మనకా మనసు అంత ఉండదు. హలో హలో,
హలో, సారీ అండి, కొంచెం బిజీగా ఉన్నాను,
కాదండి అయ్యగారు, నేనేం వాక్యం, అయ్యో వాకింగ్ కన్నా వాకింగ్ కన్నా సార్ మిమ్మల్ని సెలెక్ట్ చేశాను సార్ సన్మానానికి.
కొంచెం బిజీగా ఉన్నాను, వేరే పనిలో ఉన్నాను. కాదు, వేరే పనిలో, అర్జెంట్ పనిలో ఉన్నాను, బిజీ, సారీ.
ఏ సార్ సార్ అర్జెంట్ ఏముంది సార్, సన్మానానికి సెలెక్ట్ చేశాను సార్ మిమ్మల్ని. అయ్యగారు
jump jump jump.
చేయి చేయి
కట్ చేస్తున్నాడు. హలో.
మళ్ళీ చేయి మళ్ళీ చేయి, ఇంకా అయిపోయింది వాడి పని, వాడికి అర్థమైపోయింది. వాడు బాగా హుషారు పెట్టేది. ఇయర్లో వీడు చర్చు, వీడి పేరు హరిప్రసాద్ అంట, ఏదో ప్రసాద్, హరిప్రసాద్ ఏదో ప్రసాద్ ఉంది. మీరు వాకింగ్ చెప్పమంటే చెప్పట్లేదు కానీ సన్మానానికి పరిగెత్తుకుంటూ వస్తాడంట డబ్బులు దప్పడానికి. అర్థం చేసుకోండి.
హలో హలో
ఎత్తట్లే, అయిపోయింది.
ఆ సరే వేరే వాడి చెయ్. అయిపోయింది అయిపోయింది, ఇంకోటి చెయ్యి. ఒక నిమిషం ఆగు. చెయ్యి, ఇంకోటి చేయబ్బా.
ఇంకెవడు?
Six three zero six three zero
Six three zero
two one six
two one six
one double seven
one double seven
six three zero two one six three one double seven.
six three. Okay
లేకపోతే ఓ పని చేయి తమ్ముడు, అది కలుస్తుందా? హలో
హలో, బాగుంది.
sir, నమస్కారం పాస్టర్ గారు, బాగున్నారా?
ఎవరండి? హలో
మా పాస్టర్ గారు
అయ్యా, హలో,
అయ్యా అయ్యా నమస్కారం, ప్రైజ్ లాడండి అయ్యగారు.
ప్రజలండి. ఎవరండి?
అయ్యా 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 నా పేరు దానియల్ సార్, నేను పాస్టర్ని.
అయ్యారు.
ఆ బాగున్నారా అయ్యా? ఏం లేదు, మన రంజిత్ తోఫిల్ అయ్య గారు కొంతమంది పాస్టర్ని మనం సన్మానిద్దాము ఆ అని చెప్పి అనుకున్నాము, వాళ్ళని సెలెక్ట్ చేయండి అని చెప్పి నాకు ఇచ్చారనమాట. నేను కర్ణాటకలో బెంగళూరులో ఉంటాను.
అయ్యారు.
ఆ ఇంతకుముందు కర్ణాటకలో సభ పెట్టారు కదా, నేనే పెట్టించాను అప్పుడు.
ఆహా,
ఆ ఆ దానికోసం మీకు ఫోన్ చేశాను అనమాట అయ్య గారు. అంటే అంటే ఎవరైతే బాగా సేవ చేస్తున్నారో వాళ్ళకి సన్మానించి వన్ ల్యాక్ ఆ ఇప్పిద్దాము గవర్నమెంట్ తరఫున అనుకున్నాం.
అయ్యారు.
అదే అయ్య గారు. అయ్యా మీ పేరండి?
నా పేరు గిద్యోన్ అండి.
అయ్యా
గిద్యోన్ గిద్యోన్.
ఎక్కడ మన చర్చు?
ఇక్కడ యనమల కుదురు అండి, యనమల కుదురు దగ్గర శ్రీనగర్ కాలనీ.
శ్రీనగర్ కాలనీ.
ఇప్పుడు ఎక్కడి నుంచి మీరు? హైదరాబాద్ అండి. ఇక్కడ
మాది హైదరాబాద్ కాదండి, నేను ఉండే దేవనహಳ್ಳಿ.
ఎక్కడండి?
దేవనహಳ್ಳಿ దేవనహಳ್ಳಿ
అంటే ఎక్కడ? భీమవరం అండి.
దేవనహಳ್ಳಿ బెంగళూరు దేవనహಳ್ಳಿ సార్. సన్మానం హైదరాబాద్ లలిత కళ ఇది ఉంటుంది కదా మన, ఇది లలిత కళా భవన్ ఏదో ఉంది చెప్తాడు, అది ఏది బుక్ అయితే తెలియదు మనకి. ఎక్కడ మీరు హైదరాబాద్ ఉండేది?
హైదరాబాదేనండి.
ఆ అయ్యా అయ్యా
గాజుల గాజుల రామారావు అండి, హైదరాబాద్.
ఆ, మరి హైదరాబాద్ అయితే మీకు ఈజీ అవుతుంది కదా, హైదరాబాద్ లోనే సన్మాన కార్యక్రమం పెడుతున్నాం.
హైదరాబాదేనండి,
ఆ, ఎక్కడ మన చర్చ్ ఎక్కడండి?
హైదరాబాదేనండి. కా కైసర్ నగర్ అండి, కైసర్ నగర్, కైసర్ నగర్.
ఆ కైసర్ నగర్ లో ఉందా మన చర్చ్?
అవునండి
ఆ ప్రైజ్ లార్డ్ సార్, నిజంగా ఇది అదృష్టమే, ఎందుకంటే మీకు దగ్గర అవుతుంది కాబట్టి, హైదరాబాదే కాబట్టి ఇంక ఇబ్బంది ఉండదు.
సార్.
అయ్యా అయ్యా మీరు మీరేనా సార్ ఇంకెవరైనా పెద్ద పాస్టర్ గారు ఉన్నారా మన మన తరపున?
పెద్ద ఆయన ఉన్నారు, నాకన్నా పెద్ద ఆయన, పరంజ్యోతి పాస్టర్ గారు అని.
ఆ, సార్ తెలుసా సార్ నెంబర్ ఏమైనా చెప్తారా? పోనీ ఆయన కూడా చేసి కనుక్కుంటాం సార్.
పర్లేదు సార్, నేను చెప్తాను పాస్టర్ గారు, మీరు ఏమన్నా చెప్పండి.
ఆ, ఒకసారి నెంబర్ చెప్పండి రాసుకుంటే ఒకసారి మా పాస్టర్ మన ఓఫీర్ గారితో మాట్లాడిద్దామని.
అంటే నేనే మాట్లాడతా ఫోను నెంబర్ ఆయనది,
ఆ నెంబర్ ఉంటే మంచిది కదా సార్, అంతే.
ఇదే నెంబర్ ఆయనది, ఇది
ఆహా.
పాస్టర్ గారి నెంబరే, నేనే మాట్లాడతా ఆయనది.
ఆహా. సరే, ఆయనతో మాట్లాడాలంటే ఎట్లా సార్? మీరు పాస్టర్ గారేనా సార్?
పాస్టర్ గారు దగ్గర అసిస్టెంట్ ఉంటాను, ఆయన దగ్గరే ఉంటా అసిస్టెంట్ అండి, అసిస్టెంట్ పాస్టర్ని
ఏమండి? ఆహా. ఆయన పేరు ఏం పేరు?
పరంజ్యోతి బాబు గారు.
పరంజ్యోతి బాబు గారా? ఇప్పుడు యూట్యూబ్ లో నేను ఏదో చూసినట్లేనే.
నీతి సూర్యుడు అండి మాది, నీతి సూర్యుడు, నీతి సూర్యుడు మాది, నీతి సూర్యుడు.
ఏమండి? నీతి సూర్యుడు యూట్యూబా?
ఆ నీతి సూర్యుడు మా యూట్యూబ్లో తక్కువ ఉంటాయండి.
ఆ, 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 ఆ.
నీతి సూర్యుడు అఫీషియల్స్లో వెళ్తాయి మావి.
ఏమండి?
నీతి సూర్యుడు, నీతి సూర్యుడు హీలింగ్ ఫెయిత్ మినిస్ట్రీస్ మాది.
నీతి సూర్యుడు అట్ట కాదండి, ఇప్పుడు యెహోవా గారికి మీరు మీరు వ్యతిరేకంగా వెళ్తున్నారు కదా, మరి సూర్యుని గాని చంద్రుని గాని ఆ నీటిని గాని ఆకాశమునే గాని ఏ విగ్రహం చ- త- కొలుచుకోకూడదు, అటు వాడిని రాళ్ళతో కొట్టి చెప్- చంపాలని యెహోవా దేవుడు చెప్పాడు కదా, మీరేంటి సార్ ఏ నీతి సూర్యుడని అవి పెట్టారు?
పేరు పెట్టుకోకూడదా?
ఆ పెట్టకూడదు కదా పేరు కూడా, యెహోవా చెప్పినట్టు, ఆయన యెహోవా దేవుడు చెప్పినట్టు నడవాలి మనం. అయ్యగారు అయ్యా ఆ ఇప్పుడు ఎలా ఉంటదంటే యెహోవా గారి ఉగ్రత మీకు యిర్మీయా గ్రంథం పద్దెనిమిది అధ్యాయంలో చూడండి ఎప్పుడైనా, ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు.
అయ్యా చెప్పండి.
ఆయన ఏమనంటే, అయ్యగారు కొంచెం ఒక్క నిమిషం సార్, ఇప్పుడు మీతో కోపంతో కుమారు సార్, మీ ఇశ్రాయేలు మీద కోపంతో మీ వారు ఆ కుమారుల క్షామమునకు అప్పగింతురు, వారి కుమారులను పురుషులను పిల్లలను ఖడ్గముతో హతులవుదురు వారి.
నేను కొంచెం పనిలో ఉన్నా అండి, మాకు అది జేసీబీ వర్క్ క్లీనింగ్స్ ఉంటే. ఈ నెంబర్ మీదేనా గారు? నేను చేస్తా తర్వాత. నెక్స్ట్
సార్ ఒక నిమిషం వినండి సార్, వినండి వినండి ఆయన యొక్క సార్ పాస్టర్ గారు వినండి సార్, వినండి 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 ఒకసారి వినండి సార్, ఐదు నిమిషాలు ఎక్కువ టైం ఉండదు మనకి.
నిమిషం వినండి నా మాట. అక్కడ జేసీబీ రన్నింగ్లో ఉంది.
అయ్యగారు
జంపు జంపు జంపు.
అయ్యా చేయలే చేయడం ఇది వీళ్ళ పరిస్థితి. వీళ్ళు పెద్ద పాస్టర్లు, ఏం చదువుతాం.
హలో
ఏమండి పాస్టర్ గారు, మేము ప్రేమపూర్వకంగా ఫోన్ చేస్తే మీరు పెట్టేస్తారండి.
లేదు పాస్టర్ గారు, ఒక మాట, నేను బిజీగా ఉన్నాను, గ్రౌండ్ క్లీనింగ్ జరుగుతుంది, మీటింగ్స్ ఉన్నాయి పదిహేను.
కాదండి, లేదంటే మీ పాస్టర్ గారి నెంబర్ ఇవ్వండి, మీకు తెలియకపోతే పోనీ.
తెలుసు, మేము మాట్లాడతామండి, కొంచెం కొంచెం బిజీగా వర్క్ జరుగుతుంది, అన్ని సామాన్లు అడ్రస్ చేసుకుంటున్నాం.
ఏమండి, వాకింగ్ కన్నా మన ముఖ్యమైన పని ఏమైనా ఉందా? నేను నిజంగా
ఆల్రెడీ రెంట్ పెట్టి రెంట్ పెట్టి జేసీబీ రన్నింగ్ ఉందండి గ్రౌండ్లో.
కాదండి, రెంట్ ఏంటి మీకు?
పెడతామండి.
దశం భాగాలు వస్తాయా ఏంటి?
ఏంటండి
దశం భాగాలు వస్తాయా బాగా? రెంట్ ఏంటి?
దశం భాగాలు ఏంటండి? రెంట్ అంటే మరి జేసీబీ మనకే సొంతంగా ఉండదు కదా మినిస్ట్రీకి.
అవునండి, ఇప్పుడు దశం భాగాలు తీసుకోకుండా రెంట్ ఎట్ట కడతారు? మినిమం అంటే ఒక లక్ష రూపాయలు అని ఉంటది కదా అన్నగారు.
అన్నా నా పైన వైర్ ఉంది చూస్తాం, తెగిపోతే ఇబ్బంది.
అన్నగారు
పాస్టర్ గారు చెప్పండి.
ఆ ఉమ్.
అంటే బయట గ్రౌండ్లో జేసీబీ వర్క్ నడుస్తుంది.
ఆ, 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 ఏది కూటమి పెడుతున్నారా?
అవును,
ఎప్పుడు?
రేపు విజయవాడలో పెడుతున్నాం మేము.
విజయవాడలోనా? ఓ ప్రైజ్ లార్డ్. ఎక్కడా?
యనమల కుదురండి,
ఎల్లమ్మడ కుదురు. ఎప్పుడండి?
పదిహేను పదహారు
పదిహేను పదహారు.
ఈవినింగ్.
ఇది ఎ- ఎవరెవరు వస్తున్నారు?
మా పాస్టర్ గారే.
మీ పాస్టర్ గారా? ఏం పేరు? సారీ, ఏదో చెప్పారు, పేరు ఏదో చెప్పారు సార్, మర్చిపోయా. అయ్యగారు ఏదో పేరు చెప్పారు పాస్టర్ గారిది.
అయ్యా చెప్పండి. పరంజ్యోతి బాబు.
పరంజ్యోతి బాబు గారా? Okay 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 okay. విజయవాడలో పెడుతున్నారా? మరి ఎట్లా ఈ ఖర్చులంతా అవుతాయి కదా, ఎవరు భరిస్తారు మరి?
అంతా విశ్వాసం ద్వారా దేవుడు ఇవ్వాలంతే.
విశ్వాసుల ద్వారా దేవుడు ఇస్తాడు.
అంతే.
ఆహా, అక్కడున్న అక్కడికి వచ్చే విశ్వాసులే ఇస్తారు ఇక, మా ఇక దేవుడే ఉందిలే.
ఇక్కడ ఎవరు విశ్వాసం లేరు మాకు ఇక్కడ.
ఆ, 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 ఆ. ఇక్కడ
మేము కొత్తగా పెడుతున్నాం, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తే అవుతులేండి. కనీసం ఒక ఐదు వందల మంది అయితే మనిషికి వెయ్యి రూపాయలు వచ్చినా కూడా నెలకి కనీసం అంటే ఒక మ- ముప్పై నలభై లక్షలు వస్తాయి సార్, ఇబ్బంది లేదు.
మీరు ఆ కోణంలో వెళ్తారుగా, మాకు ఆ కోణంలో తెలియదండి. మీరు ఏమన్నా తర్వాత చేయలేదు, బిజీగా ఉన్నాం కొంచెం. వైర్ కరెక్ట్.
ఆ కోణం కోణం కాదు సార్, గురువు గారు, అయ్యగారు, అయ్యగారు
జంపు.
చెయ్యి.
మాట్లాడతా, ఓకేనా?
అయ్యగారు ఏంటండి మీరు?
జే జేసీబీ వెళ్ళిన తర్వాత చేస్తా పాస్టర్ గారు.
ఆ
జేసీబీ పని జరుగుతుంది, అయిన తర్వాత నేను చేస్తాను. మీ నెంబర్ ఉందిగా.
అట్టగాదండి, ఒక్క నిమిషం కూడా ఇవ్వరా నాకు టైము?
కాదు పాస్టర్ గారు, అర్థం చేసుకోండి, ఇక్కడ పని జరుగుతుంది, మళ్ళీ అన్నీ లాగేస్తున్నారు, కరెంట్ వైర్లు ఉన్నాయి పైన.
ఆ, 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 ఆ.
అది
అట్టకాదు అట్టకాదు పాస్టర్ గారు, ఇప్పుడు మనం దశం భాగం అనేది దోచుకున్నప్పుడే తీసుకుంటారు కదా, దశం భాగం లేదు కదా యాక్చువల్ గా.
అయ్యో మీకు అన్నీ మేము చెప్తామండి తర్వాత.
ఇప్పుడు పరంజ్యోతి గారి నెంబర్ ఇవ్వండి సార్, మీకు తెలియనట్టుంది పాపం. పరంజ్యోతి గారి నెంబర్ ఇవ్వండి, మీకు తెలియదు కదా, మిమ్మల్ని అడిగి ఉపయోగం కూడా లేదు.
మాకెందుకు తెలియదు, మీకే తెలియక మాట్లాడుతున్నారు మీరు కరెక్ట్గా బైబిల్ గురించి. మాకు తెలుసు అన్నీ మేము చెప్తాను.
అదే అదే సార్, అదే సార్, అందుకే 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 ఒక నిమిషం వినండి అన్నా నేను.
నేను కొంచెం బిజీగా ఉన్నా, వేరే వాళ్ళు ఉన్నారు పక్కన.
అయ్యగారు
జంపు.
ఆ చూసుకోండి విజయవాడలో ఆ, ఎవరైనా సరే అక్కడ ఉన్న వాళ్ళు అడ్డుకోండి. సరే, ఆ, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారా?
ఎవరు లేరు ఇక.
మ్మ్, సరే మరి. ఆ? ఆ.